ఏంది నా మొహం చూస్తున్నావు? వార్తలు చెప్పు.
ఈ పాటికి అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ప్రచారం చేసే పని ఉంటుండే. ఈమె కింద ఊడిగడం చేయాల్సి వస్తుంది ఇప్పుడు.
ఆ సాల్తీ సంబడం. మోతవర్లని గల్లలు ఎగరేసుకున్న తిరిగేటోళ్ళకే లేదంటే ఈమె రా అమ్మ కావేరి రా అని టికెట్లు ఇస్తారట. ఇక
నా పాపులారిటీ సరిపోతారా?
నీ సీనియారిటీ సరిపోదు.
ఆ మాటకొస్తే సీనియర్ లీడర్లందరికీ దక్కినాయారా సీట్లు?
ఇప్పటికైనా అర్థమైందా మున్సిపల్ ఎన్నికల పోర్లా పడేందుకు పోటీ ఎంత గట్టిగున్నదో?
అర్థమైందిరా, ఎమ్మెల్యే టికెట్ కోసం కూడా గంతగానం లొల్లీలు కాలేదు.
ఇగో గిడ అసలు కాంగ్రెస్ నేతలకు ఉత్తి కాంగ్రెస్ నేతలకు పచ్చగడ్డేస్తే బాగ్గుమంటుంది. ఆ ముచ్చటేందో ఒకసారి చూసేద్దాంపా. జగిత్యాల మాజీ ఎంపీ జీవన్ రెడ్డి సార్కు పార్టీ ఫిరాయించే ఎమ్మెల్యే సంజయ్ సార్కు మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమన్నట్టే ఉంటుందట పొర్రి. ఇక రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టమని చెప్పిండు, కానీ నేను ఓట్లతో కొడతామని చెప్తున్నాను అని కీలక వ్యాఖ్యలు చేసిండు మళ్ళా ఈ జీవన్ రెడ్డి సారు. ఇక నా గొంతు కొద్దామని చూస్తున్నారు, నా గొంతు కోయానంటే ముందు నా భుజాల్లాంటి నా కార్యకర్తలను దాటి రావాలి, ఇక జీవితం అయిపోయే ముందు నాకు దుఃఖం తెప్పించిర్రు అని ఏడ్చినంత పనిచేసిండు సార్ అయితే.